కొంతమందికి కుచ్చులు ఎన్నిసార్లు పెట్టినా ఎక్కువ రావండి, ఏదో లైట్గా వస్తాయి, లేకపోతే అణిగినట్లుంటాయి, మంచిగా రావన్నమాట. అబ్బా కుచ్చులు ఏంది ఇంత హార్డా అనిపిస్తుంది, ఎట్లా పెట్టాలని చూడండి. ఇప్పుడు నేను సింపుల్గా చెప్తా. హ్యాండ్ కుచ్చుల కోసం కట్ చేసుకున్న తర్వాత దారం ఇట్లా గుంజండి. మిషన్ మీద మాత్రం ఐదు లేదా నాలుగు పెద్ద నెంబర్ పెట్టండి. పెట్టి మనం కుచ్చులకు ఎంత అయితే వదిలేసినామో అట్లా కుట్టుకుంటూ రండి. వచ్చిన తర్వాత కింద కూడా మనము కుచ్చులు ఎంత వరకు పెట్టాలనుకుంటున్నామో అంతవరకు లైన్ గీసుకోండి. అంటే సెంటర్ లైన్ నుంచి అవతల ఇవతల ఎంత కావాలని అంత. చూడండి, నేనైతే రెండు లైన్లు గీసిన, మీ ఇష్టం, మీరు ఒక్క లైన్ అయినా గీసుకోండి, ఏం కాదు. నే చూడండి, మనకి ఎంత కావాలో పెద్ద కుట్టేనండి ఇది, నాలుగు లేదా ఐదు మీద నేను రెండు లైన్లు వేసేసిన చూడండి. కింద కూడా వేసిన తర్వాత అటు సైడ్ ఇటు సైడ్ థ్రెడ్ వదిలిపెట్టుకోండి. చూడండి, నేను థ్రెడ్ వదిలిపెట్టిన తర్వాత పైన పైన థ్రెడ్ కింద థ్రెడ్ ఉంటుంది. ఒక థ్రెడ్ పట్టుకొని పైదైనా పర్లేదు కిందదైనా పర్లేదు, చిన్న గుంజండి. గట్టి గుంజితే తెగుతుంది, కుచ్చు పోతుంది. చిన్నగా మెల్లిగా గుంజండి, గుంజితే ఆటోమేటిక్గా కుచ్చు వస్తుందండి మనకు. మెల్లి గుంజండి, పెద్ద కుట్టు పెడితేనే వస్తుంది ఇది, చిన్న కుట్టు పెడితే రాదు. ఇట్లా మనం గుంజిన తర్వాత ఖచ్చితంగా మళ్ళీ చిన్న కుట్టు పెట్టుకొని మళ్ళీ కుట్టేసుకోవాలండి. ఇంత ముందుకు నాలుగు లేదా ఐదు మీద కుట్టేసినాం కదా పెద్ద కుచ్చు రావడానికి. ఇప్పుడు ఆ కుచ్చులు పోకుండా ఉండడానికి చిన్న కుట్టు పెట్టండి. చిన్న కుట్టు పెట్టి కుచ్చుల మీద వేసుకుంటూ రండి, ఎందుకంటే ఆ కుచ్చులు ఊడిపోకుండా ఉంటాయి. చూడండి, ఇప్పుడు నేను పైన వేసిన మళ్ళీ కింద కూడా వేసేస్తున్నా. అన్ని ఎన్ని కుచ్చులకు పెట్టినా అన్ని లైన్లు వేసేసిన తర్వాత చూడండి, మనకి ఎక్స్ట్రా ఏమన్నా థ్రెడ్ ఉంటే కట్ చేసేయండి. నేనైతే వేరే థ్రెడ్తో వేసిన, మీకు అర్థం కావాలని. చూడండి ఎంత మంచిగా వచ్చిందో.